హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. మహాశివరాత్రికి ఇంట్లోని పటికలింగం చేసుకొని ఇంట్లో పూజ చేసుకున్నాం. ఇలాగా గుడికి అది వెళ్ళాము. అన్ని వీడియోలు పెట్టాను, చూడండి. వీడియో పూర్తిగాను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాగా పాలాభిషేకం చేసాము. తర్వాత పెరుగు పంచామృతాలతో చేసామన్నమాట. తర్వాత నీళ్ళు పోసి నీళ్ళ అభిషేకం చేసి నెయ్యి వేసి చేసాము, ఆవు నెయ్యి, తేనె. ఇలాగా మన ఇంట్లో ఉన్నట్లతో ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చు. శివయ్యకి పంచదారతో అభిషేకం చేసాము. చేశాక నీళ్ళు పోసి శుభ్రం చేయాలి. ఇదంతా శుభ్రం చేసుకున్న తర్వాత మనము పసుపు కుంకాలతో కూడా అభిషేకం చేసుకోవాలి. పసుపు నీటిలో కలిపి ఇలాగ అభిషేకం చేశాను. ఈ పసుపు నీళ్ళు అయిన తర్వాత కొంచెం పసుపు బొట్టు కూడా పెట్టుకోవాలి మనము. తర్వాత కుంకాన్ని నీటిలో కలుపుకొని కుంకుమతో అభిషేకం చేసాము.
నాన్న వచ్చాడు.
ఈ కుంకుమ కూడా పెట్టుకోవాలన్నమాట. తర్వాత గంధం నీళ్ళు, తర్వాత విభూది నీళ్ళు, తర్వాత విభూది కూడా ఇలాగా పొడిగి జల్లామన్నమాట. ఇలాగా శివరాత్రి రోజు శివయ్యకి 11 సార్లు అభిషేకం చేస్తే చాలా మంచిదంట. ఎందుకంటే 11 సంఖ్య అంటే శివయ్యకి ఇష్టమని 11 సార్లు అభిషేకం చెయ్యాలి. ఇలాగే అర్ధరాత్రి 12ంటికి లింగోద్భవ కాలం అన్నమాట. అప్పుడు కూడా అభిషేకం చేసి పూజ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. నేను అర్ధరాత్రి 12ంటికి కూడా చేశాను అభిషేకం. ఇంకా అది వీడియో తీయలేదనమాట. పొద్దున్న చేసిన అభిషేకం వీడియో తీసాను. ఇలాగా గంధం పెట్టుకొని కుంకుమ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని బిల్వ పత్రాలు పెట్టుకొని పూజ చేసుకోవాలి. బిల్వపత్రం మొక్క ఉందనమాట, ఆకులు తెచ్చి పెట్టాను. ఇలాగా మనకి ఏముంటాయి అవితో అలంకరించుకోవాలి. ఇలా శివాష్టోత్తరాలు సూత్రాలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ధూపం ఇచ్చుకోవాలి. ధూపం ఇచ్చుకున్న తర్వాత నైవేద్యం పెట్టుకోవాలి. మనకి ఏ నైవేద్యం ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఇలా తాంబూలం పెట్టి కొబ్బరికాయ కొట్టాను. ఇలాగా స్వీట్ తెచ్చి కాజాలు పెట్టాను అనమాట. ఇలాగ స్వామివారికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఆచమనం చేసుకొని ఇప్పుడు హారతి ఇచ్చుకోవాలి.
పచ్చకర్పూరంతో హారతి ఇచ్చాను. హారతి తీసుకున్న తర్వాత ఇంకా మంత్రపుష్పం ఇచ్చుకోవాలి. మంత్రపుష్పం చదువుకున్న తర్వాత పాదాల దగ్గర వేసుకొని ప్రదక్షిణం చేసి అక్షంతలు తీసుకొని 3 సార్లు ప్రదక్షిణం చేసేసుకోవాలి. ఈ శివరాత్రి రోజు పూజ ఇలా ఇంట్లో చేశాను. ఇప్పుడు గుడికి వెళ్ళి స్వామివారిని అభిషేకం చేయడానికి మేము గుడిలో డబ్బులు కట్టామన్నమాట. ఆ గోత్రనామాలతో అభిషేకాలు వాళ్ళే చేస్తారు. మనం మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని ఇలాగా ఆ క్యాన్లోని పట్టుకెళ్ళిన వాళ్ళు పాలు, నెయ్యి, తేనె, పంచదార అన్నీ ఆ క్యాన్లోనే వేసేయమంటున్నారు. అవి వేసిన తర్వాత మొత్తం కలిపి అభిషేకం చేసేస్తున్నారు అనమాట. తెల్లవారుజాము 4 గంటల చేస్తారు. అప్పుడు వెళ్ళలేని వాళ్ళు ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళకి మళ్ళీ తెల్లారేది కూడా చేస్తున్నారు. ఇలాగా రుద్రాభిషేకం చేశారు. చేసిన తర్వాత అందరికీ హారతి ఇచ్చి స్వామివారికి హారతి ఇచ్చాక అందరికీ ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం ఇచ్చారు. ఇలాగా శివరాత్రి రోజు మన శక్తి కొలది మనం చేయగలిగినంత స్వామివారికి సేవ చేసుకున్న, పూజ చేసుకున్న, అభిషేకం చేసిన చాలా మంచిది.
మంత్రపుష్పం తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం రాజాధిరాజాయ ప్రసూయదాహిన.
అందుకని శివరాత్రి రోజు ఎలాంటి వాళ్ళైనా సరే తప్పకుండా గుడికి వెళ్ళండి. ఇంట్లోని మనకు తోచినంత చేసుకోండి. శివలింగం లేని వాళ్ళు ఫోటో కన్నా పూజ చేసుకోవచ్చు. ఇలాగా బయట కూడా లింగం ఉంటుందన్నమాట. ఈ లింగానికైతే ఎవరు వాళ్ళు చేసుకోవడం అనమాట. పాలు తెచ్చుకొని పూజ చేసుకోవాలి. ఇలాగ అభిషేకం చేసుకొని తర్వాత దీపాలు అవి వెలిగించుకుంటున్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట, నవగ్రహాలు అన్నీని. ఇక్కడ పంచారతులు అన్నీ ఇచ్చేశారు. తర్వాత సాయంత్రం ఇలాగ అలంకరించుకొని ఇలాగ పూజ చేసుకున్నాం అనమాట ఇంట్లోని. ఇలా పూజ చేసుకోండి, చాలా బాగుంటుంది.